కానీ ధ్యానంలో సార్ ఆలోచనల్ని, దృష్టిని ఒక చోట కేంద్రీకరించడం అనేది అది పెద్ద సవాల్.
లేదు, అసలు ధ్యానంలో కేంద్రీకరణ అనేది ఎక్కువ ఉండకూడదు, వికేంద్రీకరణ.
ఓకే.
ధ్యానంలో నువ్వు లేవు. సపోజ్ నేను ఆదిత్య అనుకోండి, ఇక్కడ ధ్యానం చేస్తున్నానంటే ఆదిత్య లేనే లేడు,
ఓకే.
ఆదిత్య లేడు. దర్శాలంతే. ఒక సుప్రసిద్ధమైనటువంటి కవి కానీ, పండితుడు కానీ, డాక్టర్ కానీ, రాజకీయ నాయకుడు కానీ ఒక్కసారి దేహం విడిచిపెట్టిన తర్వాత ఏమంటారండి? ఆ పండితుడు వస్తున్నాడని పేరు పెట్టి పిలవరు. ఏమంటారు? ఆ దేహం బాడీ ఎప్పుడు వస్తుంది అంటారు.
దేహం బాడీ వస్తుంది.
అంటే అప్పుడే పేరు పోయింది.
అవును.
ఒక్కసారి దేహం విడిచిపెట్టిన తర్వాత పేరు పోయింది.
అవును.
ఇక్కడ పేరు లేనటువంటి దేహాన్ని, పేరు లేనటువంటి ప్రాణాన్ని, పేరు లేనటువంటి చైతన్యాన్ని నువ్వు పొందుతున్నావు అంటే ఒక పసిపిల్లవాడుగా, ఒక చిన్న పక్షి మాదిరిగా నువ్వు ఫీల్ అవ్వాలి. ఒక పక్షి, ఒక పసిపిల్లవాడు ప్రశాంతంగా బాగా ఉండగలుగుతాడు. వాడికి విద్యాబుద్ధులు వచ్చి తెలివితేటలు వచ్చిన తర్వాత నీది నాది అనేది మనం నేర్పాం, అక్కడి నుంచి రాగద్వేషాలు వచ్చినాయి. ఒక పక్షి అంటే తనకు తెలివితో బ్రహ్మాండంగా పిచ్చుక గూడు కడుతుంది. ఎంత గొప్ప శ్రద్ధ, ప్రేమ, బాధ్యత ఉంటే గూడు కడుతుందండి, అవునా కదా?
అవును.
ఒక పక్షి ఒక కొమ్మ మీద ఉండి హాయిగా కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తుంది. మనం కళ్ళు మూసుకుంది అనుకుంటాం, నిద్రపోతుంది అనుకుంటాం, అది ధ్యానం కిందే లెక్క.
ఓకే.
నెక్స్ట్ ఎక్కడ ఈ సాయంత్రానికి రాత్రికి నాకు ఫుడ్ దొరుకుతుందా లేదా తెలియదు, కానీ ప్రశాంతంగా ధ్యానంలోనే ఉంటుంది. ఎక్కడ కూడా చెక్కు చెదరదు. ఒక కోడి దూడని, ఒక ఆవు దూడని, ఒక నందీశ్వరుని మనం చూసినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మన మనంగా మనం ఎదుటి మనిషిని చూసినప్పుడు కూడా అంత ప్రశాంతంగా ఉండగలగాలి. ప్రశాంతత ఉన్నంత మాత్రాన పనులు ఆగిపోతాయి, చచ్చుబడిపోతాడు, ఇక నిస్సారం అయిపోయే మనిషి కాదు. శక్తి అనేది మనిషి లోపల అంతర్గతంగా ఉంటుంది అనమాట.
ఓకే.
దాన్ని దాంట్లో చూపిస్తాడు. Suppose for example super star Krishna ఉన్నాడు, ఆయన సినిమా హీరో, బయటికి చాలా ప్రశాంతంగా కనపడతాడు ఎక్కడ కూడా. కానీ సాహసోపేతమైనటువంటి చర్యలు, మార్పులు, రికార్డులు ఆయన సృష్టించాడు.
అవును.
కాబట్టి సాహసించడానికి ఉద్యమించాల్సిన పనేమి లేదు, ప్రశాంతంగానే ఉండొచ్చు. చేసేది కర్మరీత్యా చేయగలగాల పనులే. సో అటువంటి అంతర్గత శక్తిని కలగజేసేది అది. అనేక మంది దీని నుంచి ప్రయోజనం పొందారు. ఇంక్లూడింగ్ మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేలు, ఎంతమందో దీనివల్ల ప్రయోజనం పొందారు. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్, ఎంతమంది చెప్పడానికి వీల్లేదు, ఎంతోమంది ఉన్నారు.
Okay sir.
ప్రతి ఒక్కళ్ళకి ఎవరు ఎంత అందుకుంటే అంత సాధ్యం. ఓకే, చేసుకున్నోడికి చేసుకున్నంత మహాదేవ అంతే.
Right sir. Okay sir, ఇక గాయాలు లేకుంటే కొన్ని ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది బాధపడుతుంటారు. వీళ్ళు అసలు Yoga చేయొచ్చా? చేస్తే మరి వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి?
గాయాలంటే మోకాలు నొప్పి కానీ ఎటువంటి వాటి గాయాలు పడినప్పుడు గాయం తగ్గిన తర్వాత డాక్టర్ సలహా మేరకే తర్వాత యోగాభ్యాసం చేయాలి.
ఓకే.
ఓకే, ఇక మిగతా నొప్పులు అటువంటివి ఉంటే చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామం అటువంటివి ఉంటాయి, వాటిని చేయటం ద్వారా కూడా స్వాతంత్రం పొందొచ్చు.
బెడ్ మీద పడుకునే పేషెంట్తో కూడా ప్రాణాయామం చేయించవచ్చు, యోగాభ్యాసం చేయించవచ్చు, వాళ్ళు కూడా రిలీఫ్ పొందుతారు. ఇక diabetes, heart patients, hypertension పేషెంట్స్కి ఆ ముద్రల ద్వారా, మెడిటేషన్ ద్వారా బ్రహ్మాండంగా హీలింగ్ చేయొచ్చు. వీటన్నిటికీ అవకాశాలు ఉన్నాయి, మార్గాలు. కాబట్టి ప్రతి ఒక్క రంగంలో కూడా. కాకపోతే ఏంటంటే Yoga ద్వారా నాకు ఇది సాధ్యమవుతుందనే నమ్మకాన్ని, ప్రేమని అవతల పేషెంట్లో కలగజేసేటట్టుగా Yoga టీచర్ ఉండాలి.
ఓకే.
డాక్టర్ గారు చెబితేనే Yoga కూడా వస్తారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరో చెప్తే రారు. డాక్టర్ గారు ఒకసారి Yoga ట్రై చేయంటాడు, ఆయన కూడా చేయమంటాడు, ట్రై చేయమంటాడు. ట్రై చేయమంటే అప్పుడు మన దగ్గరకు వస్తారు, చక్కగా చేస్తారు. చేసినప్పుడు డెఫినెట్గా దాని రిజల్ట్ పొందుతారు. Yoga అది ఒక మర్మంగాను లేకపోతే తాంత్రికంగా గాను మహత్తుగాను 5 రోజులు 10 రోజుల్లో అయిపోయేది కాదు. కనీసం అంటే 3 నెలలు అంటే 100 రోజులు శతదినోత్సవం కనుక చేసేటట్లయితే Yoga మీద ప్రభావం రక్తంలోను, రక్త కణాల్లోను, రక్త ప్రసరణలోను, ఆర్గాన్స్ మీద, ఓకే, మైండ్ మీద, బ్రెయిన్ సెల్స్ మీద, అన్నిటి మీద కూడా ప్రభావం చూపిస్తుంది. డెఫినెట్గా కంటిన్యూటీ ఉండాలా. వారానికి 4-5 రోజులైనా కానీ పర్వాలేదు. కాబట్టి గాయాలు, జబ్బులు ఇవేమీ అడ్డంకులు కావు. కాకపోతే నొప్పి కలిగించేటప్పుడు కానీ, గాయం పుండుగా ఉన్నప్పుడు కానీ అలాంటప్పుడు చేయకూడదు. ఏమైనా థెరపీ Yoga టీచర్లు అని కొత్తగా సర్టిఫైడ్ టీచర్స్ వస్తారు. మాలాంటి సంస్థలు వాటిని కూడా రూపకల్పన చేయండి. నగరంలో Telangana yoga teacher training teachers coordination committee అని ఉంది. చాలామంది టీచర్లను తయారు చేసింది, కోఆర్డినేషన్ చేస్తూ ఉంది. వాళ్ళ Yoga థెరపిస్టులు అనేక మంది ఉన్నారు. మనం ఆన్లైన్లో కొడితే ఆ థెరపిస్టుల యొక్క లిస్టు మన దగ్గరికి వస్తుంది. తద్వారా ఎవరు సూటబుల్ అవుద్ది అనుకుంటే వాళ్ళ ద్వారా మనం దాన్ని తీసుకోవచ్చు.
Okay sir.